తెలంగాణలో ఆధార్ ఈ సంతకం విధానాన్ని ఆర్మూరు, కూసుమంచి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు. ఈ విధానం ఈ రోజు నుంచి అమల్లోకి రాబోతున్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని మొత్తం 144 సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ప్రక్రియపై సమీక్షించారు. డబుల్ రిజిస్ట్రేషన్లు అరికట్టేందుకే డెవలపర్ రిజిస్ట్రేషన్ మాడ్యూల్ రానున్నట్టు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఆస్తుల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పారదర్శకత, వేగం, అవినీతి రహిత సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఆధార్ ఈ సంతకం విధానాన్ని ప్రవేశపెడుతోంది. దీని ద్వారా స్లాట్ బుకింగ్, రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరింత వేగవంతం కానుంది. తొలుత నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూరు, ఖమ్మం జిల్లాలోని కూసుమంచి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో దీన్ని విస్తరిస్తారు. స్లాట్ బుకింగ్ విధానం ఆస్తుల క్రయ విక్రయదారులకు సమయం ఆదా చేస్తుందని, పారదర్శకంగా, అవినీతి రహితంగా మెరుగైన సేవలు అందిస్తుందని మంత్రి చెప్పారు. ఈ విధానం సత్ఫలితాలు ఇస్తుందని 94% మంది ప్రజలు సంతృప్తిని వ్యక్తం చేశారని తెలిపారు. స్లాట్ బుకింగ్స్ వల్ల దాదాపుగా 3000 డాక్యుమెంట్స్ అధికంగా రిజిస్టర్ అయ్యాయని మంత్రి పేర్కొన్నారు. అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానంతో పాటు ఏఐ చాట్బాట్ మేధాను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. 8247623578 ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా సేవలను పొందొచ్చు. నూతన ప్రక్రియ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి కలిగే సందేహాలు నివృత్తి అవుతాయి. రిజిస్ట్రేషన్ కార్యాలయం లొకేషన్, స్లాట్ బుకింగ్ ఖాళీల వివరాలు, సమయం, లభ్యత వంటి సమాచారం కూడా లభిస్తుంది. అక్రమాలకు అడ్డుకట్ట వేసేలా లేఅవుట్స్లో డబుల్ రిజిస్ట్రేషన్లు జరగకుండా ఉండేందుకు డెవలపర్ రిజిస్ట్రేషన్ మాడ్యూల్ను త్వరలోనే తీసుకొస్తామని మంత్రి తెలిపారు. ఈ మాడ్యూల్లో రిజిస్ట్రేషన్ అయిన ఫ్లాట్ల వివరాలు ఎరుపు రంగులో కనిపిస్తాయి. తద్వారా పారదర్శకత పెరుగుతుంది. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ప్రతి కార్యాలయంలో రోజుకు 48 స్లాట్స్ అందుబాటులో ఉంటాయి. స్లాట్ బుకింగ్ చేసుకోని వారి కోసం అత్యవసర సందర్భాల్లో సాయంత్రం 5 గంటల నుంచి 5:30 వరకు 5 వాక్ ఇన్ రిజిస్ట్రేషన్లకు అనుమతిస్తారు. ఈ సమగ్ర మార్పులు తెలంగాణలో రిజిస్ట్రేషన్ సేవలను మరింత సమర్థవంతంగా, పారదర్శకంగా అందించబోతున్నాయి.